అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఇక ఇప్పటికే ఏపీ అసెంబ్లీలో డబ్బులు అయితే కేటాయించడం కూడా జరిగింది. రెండు పథకాలకు సంబంధించి మనకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు మన సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేయబోతున్నారు, ఏ తేదీన డబ్బులు వేస్తారు, ఏ జిల్లా వారికి ముందుగా డబ్బులు పడతాయి, మనకు ఎన్ని ఎకరాల వారికి ముందుగా వేస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుందండి, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు rythu bharosa పిఎం కిసాన్ కింద అలాగే మరెన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 3,411 కోట్లను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేశారు, ఏ పథకాలకు సంబంధించిన చూసుకుంటే ముఖ్యంగా ఎవరైతే మీచాంగ్ తుఫాన్ వల్ల అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాభావ పరిస్థితుల వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు డబ్బులైతే విడుదల చేసిందండి. ఈ నెల 21వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఇక ఈ డబ్బులు ఇప్పటికే డిసెంబర్లోనే జమ కావాల్సి ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే విడుదల చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు అన్నమయ్య జిల్లాలో అయితే ఈ నెల 21వ తారీఖున అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా మనకు 2,000 రూపాయలు పడే అవకాశం ఉంది 16వ విడత. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకున్నట్లయితే మీకు ఈ పిఎం కిసాన్ 16వ విడత కూడా 2,000 రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంది. ఇది రైతులకు సంబంధించి రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.